ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించడంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు విఫలమయ్యాయని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమురయ్య అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేటలో బీజేపీ తెలంగాణ ప్రాంతీయ ఉపాధ్యాయ సంఘం బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమురయ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉపాధ్యాయుల ఇళ్ల వద్దకు వెళ్లి తనకు మొదటి ప్రాధాన్యతగా ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. 317 జీవో ద్వారా ఉపాధ్యాయులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉందని, రాబోయే రోజుల్లో రాష్ట్రంలో కూడా బీజేపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానం తీసుకొస్తుందని తెలిపారు.
నేను ఈ ఎమ్మెల్సీ టీచర్స్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. దానికి బీజేపీ పార్టీ అండ్ తపస్సు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. దానికి తోడుగా కొన్ని ఇప్పుడు యూనియన్స్, అసోసియేషన్స్ కూడా రోజు రోజుకు మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఈ ప్రచారంలో భాగంగా అన్ని డిస్ట్రిక్ట్స్ కవర్ చేయడం అనేది, అందులో చాలా సమస్యలు టీచర్స్కు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సమస్యలు తెలుసు, అయినా వాళ్ళతో ప్రత్యక్షంగా వినడం అయినది. అందులో ఈ ఓపీఎస్, సిపిఎస్ అనే సిస్టము, పెన్షన్ స్కీము మళ్ళా ఒరిజినల్గా రావాలనేది చాలా మంది కోరుకుంటారు. మా ప్రజలను వింటూ ఉండి ప్రజల సమస్యలను తీరుస్తారు. అందుకే ఈసారి మీరు నన్ను గెలిపిస్తారని, ఆశీర్వదిస్తే గెలిపిస్తారని నమ్ముతున్నాను. మల్క.